ఇంట్లో ఉన్న దొంగని వీధంతా వెతికినట్లు అయిపోయింది నా పరిస్థితి అంటూ తల పట్టుకుంటున్న తనుజ పరిస్థితి మిడ్ నైట్న. ఇక ఇప్పటికే యావర్ హౌస్ లోపలికి వచ్చి చేసిన ఓవర్ యాక్షన్ తెలిసిందే. తనుజాని ముట్టుకోవడానికే వంద సార్లు ఆలోచించే హౌస్ మేట్స్ అబ్బాయిలు ఇప్పుడు బయట నుండి వచ్చిన యావర్ ఏకంగా తన్ని ఎత్తుకుంటూ సరదాగా ఆటలాడిస్తూ వచ్చేశాడు. ఇక ఈ విషయాన్ని ఏమాత్రం డైజెస్ట్ చేసుకోలేకపోయింది తనుజ. ఇక తను అక్కడితో ఆగిపోలేదు. అర్ధరాత్రి అయితే చాలా ఫీల్ అవుతూ వచ్చేసింది. అదేంటి అలా నా పర్మిషన్ లేకుండా ఎలా టచ్ చేశాడు అన్నట్లుగా. ఇక తనుజాని తిప్పుతున్న సమయంలో కళ్యాణ్ రియాక్షన్ అయితే వేరే లెవెల్లో పెట్టాడనే చెప్పాలి. అంత ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటే ఆఖరికి తనుజ ఏమీ అనలేకపోయింది. ఇదే విషయం పైన అయితే తనుజ చాలా ఫీల్ అవుతూ కనిపించింది. ఇక కళ్యాణ్ తనుజాని ముట్టుకోవడానికి కూడా వంద సార్లు ఆలోచిస్తూ ఉంటాడు. అటువంటిది తనుజ విషయంలో యావర్ చేసిన పని కళ్యాణ్కి కూడా ఏమాత్రం నచ్చలేదు. తనుజ చెప్తుంది ఇలా, నాకు అసలు అలాంటి పనులు చేస్తే ఏమాత్రం నచ్చదు, కానీ ఇదొక షో, ఈ షోలో మనం ఏమీ అనలేము. కొన్నిసార్లు మనకి నచ్చనివి జరుగుతున్న సైలెంట్గా ఉండాలి ఎంటర్టైన్మెంట్ కోసం. నా సీరియల్స్లో అటువంటి సీన్స్ని కూడా నేను ఎలో చేయలేదు. అటువంటిది ఇక్కడ ఇలా జరగడం నాకు కాస్త ఇబ్బంది అనిపించింది, కానీ ఏమీ చేయలేను. కాకపోతే ఇటువంటి సీన్స్ని నేను ఎటువంటి టీవీ షోలోనే కాదు నా సీరియల్స్లో కూడా ఎలో చేయను అంటూ గట్టిగా మాట్లాడుతూ వచ్చేసింది. ఇక ఏది ఏమైనా కళ్యాణ్ తనుజల్ని ఒక పేరుగా అటువంటి సీన్స్లో చూడాలనుకున్న మనం ఆఖరికి ఎవరితో చూడాల్సి వచ్చింది. ఇక తనుజ అయితే ఈ విధంగా ఫీల్ అవ్వడంపై మీ అభిప్రాయం ఏంటి? మనకు కూడా అనిపించింది ఎప్పటికొచ్చి తనుజ అటువంటి ప్రవర్తన చేసిందే లేదు. కానీ ఎవరికి తనుజ అంటే కాస్తంత క్రష్ అనే విషయం అయితే క్లారిటీగా తెలిసిపోతుంది. మరి తనుజ మాత్రం అటువంటి పప్పులేమి ఉడికించదనే విషయం మనకి తెలిసిందే. ఇక కళ్యాణ్ తనుజాలు ఇష్టపడుతున్న పేరు వాళ్ళిద్దరూ మాత్రమే చూడాలనుకుంటున్నారు బయట కూడా.